నమస్తే అండి, నేను మీ బున్నగాడు. సో పొద్దున్నే నిద్ర లేచి పాపం మా అమ్మ రూమ్లో నుంచి బయటికి రాగానే ఆవిడకైన దర్శనం ఇది. సో ఏమైందంటే అర్ధరాత్రి ఒంటి గంటకు అస్సలు నిద్ర పట్టలేదు నాకు, చాలా సుసు ఫీలింగ్ వచ్చేసింది. మరి ఎందుకో లాస్ట్ వాక్లో వెళ్ళానో లేదో నాకు గుర్తులేదు. ఇంకొకటే అరుస్తుంటే ఇంకెవరికి తప్పినా తప్పకపోయినా మా నాన్నకి తప్పదనమాట. మా డాడీ పాపం బయటికి వచ్చి కాస్త ఇంటి చుట్టూ తిప్పి ఆడిచ్చి పడుకున్నారు. ఆ ఆడుకునే క్రమంలో నాకు ఈ బిగ్ షాపర్ బ్యాగ్ దొరికిందనమాట. పాపం మా అక్క ఫేవరెట్ బ్యాగ్ ఇది, దాచిపెట్టుకుంది, సంహవ్ నాకు దొరికింది ఇది. నైట్లో తెలియలేదు కానీ ఫ్రెండ్స్, పొద్దున్నే దీని వంక చూస్తుంటే యమ భయం వేస్తుంది. దాని మీద ఉన్న పిల్లలిద్దరూ నన్ను అటాక్ చేస్తారేమో అని చాలా చాలా భయం వేస్తుంది. ఉన్నట్టుండి ఏంటి పిల్లలేంటి ఇలా ఉన్నారు అని నేను రియలైజ్ అయ్యి చూశాను. అప్పటిదాకా అయితే నేను పెద్ద పట్టించుకోలేదు, అక్కడే ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నాను. మా మమ్మీ లెగిసొచ్చి మామూలుగా ముద్దు చేస్తూ ఏంట్రా నాన్న లెగిసావా పడుకున్నావా మంచిగా అని ఏదో ఒకటి మాట్లాడిస్తూ ట్రీట్స్ ఏవో పెట్టి బయట కట్టేస్తూ ఉంటుంది. పాపం రాగానే ఆవిడ మూడౌట్ అనమాట. అయ్యయ్యో అక్క ఫేవరెట్ బిగ్ షాపర్ ఇలా చేసావేంటి, హ్యాండిల్ కొరికేసాను బేసిక్గా, ఒక సైడ్ హ్యాండిల్ ఉంది, ఇంకా అది వాడడానికైతే పనికిరాదండి. సో ఇక విషయానికి వస్తే చాలా భయం వేస్తుంది నాకు. వామ్మో, నా ఫీలింగ్ ఏంటంటే లోపల ఇప్పుడు ఇప్పుడు ఈ బిగ్ షాపర్ సంచి నేను కొరికేసాను కాబట్టి దాని మీద ఉన్న పిల్లలిద్దరూ నన్ను అటాక్ చేసి కొడతారేమో అని చాలా భయం వేస్తుంది. చాలా భయం భయంగా అయితే దగ్గరికి వెళ్తున్నాను. అసలు ఎలా ఉంటుందంటే నాకు ఇప్పుడు ప్రాణాలు గుండెల్లో గుప్పెట్లో పెట్టుకుని అన్నట్టుంది నాకు. భౌ భౌ అని ఒకటే అరుపులు, ఇల్లు దద్దరిల్లిపోయేలాగా. పైనుంచి మా డాడీ ఏమో నే మా మమ్మీ లేదనుకున్నారు బేసిక్గా, ఆవిడ రికార్డ్ చేస్తున్నప్పుడు. ఏంట్రా Bunnu ఏంటి ఏంటి అని ఆయన అరుస్తున్నారు. నాకు నేనేమో చెప్పలేను కదా, నా గోల నాది, నాకు ఒకటే టెన్షను. ఇంకా నాకు అర్థమైపోయింది నా ప్రాణాలు ఇవాళ కలిసిపోతాయి గాల్లో అనేసి. ఇంకా వీళ్ళిద్దరూ లెగిసి నన్ను కుమ్మేస్తారు, ఆ దవడికొకళ్ళు ఈ దవడికొకళ్ళు. ఇంకా అంతే, ఇంకా ఇవాళే నా ఆఖరి రోజు ఈ కొంపలో అనుకున్నాను. మొత్తానికైతే బున్నుగాడు ఇంత భయపడతాడని బున్నుగాడికి కూడా తెలీదు, ఇలా ఒక బిగ్ షాపర్ చూసి ఇంత దడుచుకుంటాడని. బేసిక్గా పప్పీస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయా, నేనే ఇంత పిరికి వెదవలా తయారయ్యానో నాకు అర్థం కావట్లేదు. మా అమ్మ అక్కడికి చెప్తోంది రికార్డ్ చేస్తూ, నానా అది జస్ట్ బిగ్ షాపర్ మీద ఉన్న బొమ్మలమ్మ, అవేమీ చెయ్యవు అంటుంటే కూడా ఎక్కడ వింటాం మనం, వినం కదా, మనకు అనిపించిందే మనకి మన థాట్ ప్రాసెస్లో. ఈ పిల్లలు ఇద్దరు ఎక్కడ లెగిసి నన్ను బాధేస్తారో అని విపరీతమైన భయము. ఈలోపు మా డాడీ వచ్చారు పైనుండి, ఏంటమ్మా ఎందుకు అరుస్తున్నావని. ఇంకా ఆయన్ని చూసి ఇంకాస్త రెచ్చిపోయాం మనము, ఇంకాస్త పెద్ద పెద్దగా అరవడం మొదలెట్టాను. తీరా చూస్తే నాకు అర్థమైంది స్లోగా, ఏంటి పిల్లలు కదలట్లేదు, ఎంతసేపు నేనే అరుస్తున్నాను కానీ అని. సరే స్లోగా ధైర్యం చేసి బ్యాగ్ని ఇంకాస్త కదిలిద్దాము అని మా డాడీని ఒక లుక్ ఇచ్చి కదిలిచ్చి చూశాను. అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ఓకే ఫైన్ వీళ్ళేం నన్ను అటాక్ చేయరు అని చెప్పి. సరేలే ఇంకాస్త ధైర్యం చేసి ముందుకెళ్దామని వెళ్తున్నాను కానీ ఒకటే దడ లోపల. నాకెందుకో స్టిల్ అదే ఫీలింగ్, ఖచ్చితంగా బయటకు వచ్చి నన్ను కుమ్మి పడేస్తారు ఇద్దరు బౌన్సర్స్ అని. కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పిల్లలు మహాముద్దుగున్నారు సంచి మీద.
నైట్ ఏమిటో నాకు కనిపించలేదు, ఆడుకున్నానే కానీ తెల్లారు లెగిసి మా మమ్మీ వచ్చి చూసి, ఏంట్రా నాన్న నువ్వు చేసిన పని అన్న టైంలో నేను గమనించాను. Thank God ఇవి బొమ్మలే. ఫైనల్లీ ఇప్పటికి నాకు అర్థమైంది ఈ సంచి మీద ఉంది బొమ్మలే అని, వీళ్ళు నన్ను ఏమీ చేయరని. లాస్ట్కి దగ్గరికి వచ్చి అయితే స్నిఫ్ చేశాను. కానీ నేను చేసిన పని చాలా తప్పే ఫ్రెండ్స్. కానీ బున్నుగడు చిన్న పిల్లోడు కదా, వాడికి ఏది దొరికినా టాయ్లానే ఫీల్ అవుతాడు. సో ఇది ఇంపార్టెంట్, అమ్మ వాళ్ళకి ఇది అవసరం అన్న జ్ఞానం అయితే మాకు ఉండదు, మీకు తెలిసిన విషయమే. దయచేసి మీ ఇంట్లో మీ పెట్స్ కూడా ఇలా మీకు ఏదైనా అవసరమైన దాన్ని ఏదైనా పొరపాటున డ్యామేజ్ చేస్తే పెద్ద మనసుతో క్షమించండి. వీలైతే కాసేపు ఫన్నీగా ఫీల్ అయి నవ్వుకోండి. I totally understand, ఏదైనా ఇంపార్టెంట్ స్టఫ్ పాడైతే చాలా బాధగా ఉంటుంది, కానీ అది వెనక్కి తిరిగి తీసుకురాలేం కదా. అలా అని మన పెట్స్ను రెండు దెబ్బలేసో మాట అంటే మళ్ళీ మనకే బాధ. కాబట్టి మమ్మల్ని ఏమీ అనకండి, మమ్మల్ని ప్రేమగా చూసుకోండి, మాకు అర్థమయ్యేలా చెప్పండి, నానా ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇంకొకసారి దీన్ని టచ్ చేయొద్దు అని. మేము ఒక రెండు మూడు సార్లు మీరు చెప్పంగా చెప్పంగా మాకు అర్థమైపోతుంది, ఇంకా మేము వాటి జోలికి రామన్నమాట. సో ఇది బున్నుగాడి స్టోరీ. నచ్చిందా మరి? Please like, share and subscribe.